పెట్టేది కడ్డీ. శ్రీ రాజరాజేశ్వరి దేవి నమః. ఓం శ్రీ కాశీ విశ్వేశ్వర స్వామి నమః. ఓం భ్యో నమః. సర్వదేవతాభ్యో నమః. సర్వగురుభ్యో నమః. మనం విశ్వావసునామ సంవత్సరం ఆశ్వయుజ మాసం శ్రీదేవి నవరాత్రుల సందర్భంగా 9 రోజులు ఆ దుర్గాని మనం ఉపాసిస్తాం. సహజంగా ఏంటంటే ఈ కాలంలో వర్షాలు ఎక్కువయ్యి, ఈ వాతావరణంలో చలి ఎక్కువయ్యి, మనం అంతా కూడా వాత కఫ శ్లేషాలన్నీ కూడా మనలో ఎక్కువైపోయి మనం అనారోగ్యానికి గురి అవుతాం. అప్పుడు కొంత ఆహార నియమాలు పాటించి ఈ చల్లటి గాలి, చల్లటి ఆక్సిజన్, ఈ గొప్ప విషయంలో మనం హాయిగా ప్రాణాయామం, ధ్యానం, దేవత ఉపాసన చేస్తాం. గతంలో ఈ దుర్గాదేవి అనేక మంది రాక్షసుల్ని ఈ లోకంలో ఉండేటటువంటి వాళ్ళందరినీ కూడా రక్షించేదానికి, భక్తుల్ని రక్షించేదానికి, ఋషుల్ని రక్షించేదానికి ఆ యొక్క రాక్షస సంహారం చేసింది దుర్గాదేవి. 9 రోజులు యుద్ధం చేసి జయించింది రాక్షసుల్ని. ఆ రోజు దశమి. ఈ దశమి రోజు ఒక పండగలాగా చేసుకుంటాం మనం. ఫస్ట్ శైలపుత్రి అమ్మవారు, శైలపుత్రి ఫస్ట్. ఆమె హిమవంతుడికి పుత్రికగా జన్మించినందువల్ల శైలపుత్రి అని పేరు వచ్చింది. ఆమెను ఆ రోజు పూజిస్తే ఆమె చాలా గొప్ప శక్తి సామర్థ్యాలు, ప్రతి ఒక్క రోజు కూడా ఆమె అష్టభుజాలతో 2-3 రోజులు ఉంటుంది. బ్రహ్మచారిణి, ఆమె తపస్సు చేసింది బ్రహ్మచారిణిగా. ఆమె నిరాహారంగా ఆకులు అలుములు తిని ఆమె అపర్ణ అని పేరు కూడా తెచ్చుకున్నది. ఈ 9 రోజులు ఆమె చేసిన తపస్సు వల్ల పరమశివుణ్ణి భర్తగా పొందింది. బాహ్యంగా రాక్షసుని సంహరించింది. ఆమె లోపల ఉండేటటువంటి ఆ దైవశక్తిని పెంచుకుంటూ ఒక్కొక్క రోజు వెళ్ళింది. ఈమె చంద్రఘంట అంటే మూడో రోజు చంద్రఘంట. ఆమె ఆ దశవిధ నాదాలు వింటూ ఆమె భక్తుల్ని కటాక్షించేటటువంటి రోజు. అట్లా మూడో రోజు. ఇంకా నాలుగో రోజు కూష్మాండం, అంటే ఇక్కడ మణిపూరక చక్రంలో అగ్ని పెంచటం. బాహ్యంగా సూర్యమండలంలో సూర్యుడిలాగా ప్రకాశించేటటువంటి ఆ రూపంతో ఆమె కూష్మాండదేవిగా నాలుగో రోజు భక్తుల్ని ఆమె ఆశీర్వదిస్తుంది. తర్వాత ఐదో రోజు స్కందమాతగా, అంటే 6 చక్రాలలో ప్రకాశం వచ్చి సుబ్రహ్మణ్య స్వామిని పుత్రుడిగా ఆమె యొక్క ఒళ్ళో కూర్చోబెట్టుకొని భక్తుల్ని కటాక్షించింది.
తర్వాత కాత్యాయని అంటే కామాక్షి, కామేశ్వరి, కాత్యాయని ఇవన్నీ ఒకటే దేవతల పేర్లు. అందువల్ల ఆమె దుర్గాదేవి ఆరో రూపం. వాళ్ళకి పూజ చేసేసి గోత్రనామాలు చెప్పి అక్కడ తీసుకొచ్చేసి తర్వాత ఈ యొక్క ప్రతిదానికి కూడా అమ్మణ్ణి ఒక్కొక్క రోజు ఒక్కొక్క అవతారంలో ఒక్కొక్క స్థితిని పొందుతూ దైవికంగా ఏడో రోజు కాళరాత్రి. కాళరాత్రి అంటే ఇక్కడ కంఠంలో ఆమె ఈ కంఠస్థానంలో దైవత్వాన్ని పొందింది, జ్యోతి దర్శనం. ఈ కంఠంలో ఒక స్థితి ఉంది మనకి, హ్రీం బీజం. ఈ హ్రీం బీజానికి ఎంత శక్తి ఉందో ఆ శక్తి ఆ దేవత అయింది కాబట్టి ఆ రోజు భక్తులకి భూతపేత పిశాచాలు, రాక్షస బాధలు అన్నీ తగ్గించి ఒక ఆనందాన్ని కలిగించేదానికి, ఆరోగ్యాన్ని ప్రసాదించేదానికి ఆమె ఆ రోజు ఉన్నది. అట్లా నిన్న వచ్చేసి మనకి మంగళగౌరి పార్వతీదేవి. ఆమె ప్రతిరోజు త్రిశూలం కిందకు ఉంటుంది, సింహవాహనం ఉంది. అవి 5 రోజులు మాత్రమే, మూలాధారం నుంచి ఇక్కడ వరకే ఈ 5 రోజులు సింహవాహనమే. ఇది ప్రకృతి కాబట్టి స్త్రీ బ్రహ్మచర్యం పాటిస్తే ప్రతి స్త్రీ కూడా సింహవాహనం మీద కూర్చున్నట్టు లెక్క. ఇప్పుడు ఆమె ఇక్కడ కంఠం దాటి ఈశ్వరత్వంలోకి పోయింది, ధ్యానంలో, అంటే సహస్రార కమలంలో చేరిపోయింది అమ్మణ్ణి, ఇంకా ఉన్నతమైన స్థితికి పోయింది. ఈశ్వరుడు ఎప్పటికీ నంది వాహనమే. ఈశ్వరుణ్ణి భర్తగా పొందింది కాబట్టి ఆమె కూడా అక్కడ నంది వాహనం మీద కూర్చున్నది, బసవయ్య మీద కూర్చున్నది. కానీ కింద ఉన్నప్పుడంతా త్రిశూలం కిందకు ఉంటుంది, సింహవాహనం ఉంటుంది. పై స్థానానికి పోయి ఆమె తపస్సులో పరమాత్మను పొందింది కాబట్టి ఈశ్వరుని భర్తగా త్రిశూలం పైకి పట్టుకొని అభయముద్రలతో ఉన్నారు. మామూలు మన కూడా స్త్రీలు ఉంటారు. మన భూమి మీద మహాలక్ష్మి, మహాసరస్వతి, మహాదుర్గ స్వరూపంగా 3 రకాల స్వభావం కలిగిన దేవతలే. అట్లే రంభ, ఊర్వశి, మేనక అనేటటువంటి ఆ ఒక్క సౌందర్యం కూడా ఉంటుంది స్త్రీలకి. అట్లే లక్ష్మీ తత్వం, కొంతమంది బ్యాంకుల్లో పనిచేసేవాళ్ళు, వ్యాపారాలు చేసేవాళ్ళు లక్ష్మీతత్వంలో జన్మిస్తారు. కొంతమంది టీచింగు వీళ్ళంతా కూడా సరస్వతి రూపంలో ఉంటారు. కొంతమంది ఎస్ఐలు, ఎస్పీలు, ఆఫీసర్లుగా ఉండేవాళ్ళు కూడా, ఈరోజు రాష్ట్రపతిగా ఉండేవాళ్ళు కూడా స్త్రీలు, వాళ్ళు దుర్గాదేవులు, పరిపాలన చేసేది దుర్గాదేవి. అందుకని ఇవన్నీ మన స్త్రీలు 3 భాగాలుగా ఉంటున్నారు.
ఆ జాతక ప్రకారం గొప్ప జాతకంలో పుట్టిన వాళ్ళు తోటి పేదవాళ్ళకి సహాయం చేస్తారు, ప్రజల్ని కాపాడతారు, ఉద్ధరిస్తారు కూడా వీళ్ళు. అది మనలోనే ఉంది. దేవుడు వేరు మనం వేరు కాదు, మనలో దైవత్వం ఉంది. అయితే మనం ఈ 9 రోజులు నవదుర్గ పూజించేటప్పుడు నిన్న మంగళగౌరి ఈశ్వరుని పరిణయం ఆడింది, ఇద్దరు ఐక్యమయ్యే రోజు ఈరోజు సిద్ధరాత్రి. ఇంకా ఈరోజు శివశక్తులు ఐక్యమయ్యి ఆనందో బ్రహ్మ సహస్రార కమలంలో ఆనందం పొందే స్థితి అమ్మని 9వ రోజుకు వస్తుంది. ఇక్కడ పరిపూర్ణం శివశక్తులు ఐక్యమైపోయారు. అందువల్ల అది రాజరాజేశ్వరి స్థితి వస్తుంది. దశమి రోజు రాజరాజేశ్వరి స్థితి. శివశక్తులు ఐక్యమైతే తెలుపు ఈశ్వరుడు, ఎరుపు అమ్మని, వీళ్ళిద్దరూ కలిసినప్పుడు అరుణకాంతి వస్తుంది. అరుణకాంతి రాజరాజేశ్వరి. శివాశివ శక్తి ఐక్యం అయిపోయింది. ఈరోజు సిద్ధరాత్రి. అందుకని భక్తులు ఎన్నో కోట్ల మంది ప్రజలు ప్రపంచంలో ఈ దేవీ నవరాత్రుల్లో పటం పెట్టుకొని, విగ్రహం పెట్టుకొని, కలిశాలు పెట్టి, యజ్ఞాల ద్వారా కొంతమంది శక్తి ఉన్నోళ్ళు, ఇట్లా అనేక రకాలుగా మనం ఆ దేవతని 9 రోజులు ఆ మంత్రాలు, ఆ బీజాలు, ఆ నామాలు చెవులో పడితే 72,000 నాడుల్లో అవి బలహీన పడిపోయి ఉంటాయి. ఎందుకంటే సంసారం చేసి పిల్లల్ని కానీ సంసారం మనవాళ్ళు ముని మనవాళ్ళు అంతా శరీరం శుష్కించిపోయి శరీరం దెబ్బతిని డసిల్లిపోతాం. అన్ని వసతులు ఉన్నాయి. దేవతకు పోతాం, గుడికి పోతాం, ఆ దుర్గాదేవి అపురూపంగా అలంకారం చేసి ఉంటుంది, మనం దర్శించుకుంటాం. ఆ దేవత చెప్పి ధ్యానం చేయాలా, మంత్రాలు వినాలా. అంతేగాని మనం చుట్టాలు స్నేహితులు కనపడితే గుడుల్లో మాట్లాడుకోకూడదు, కుటుంబ విషయాలు చర్చించకూడదు. మన మనసంతా దేవత మీద ఉండాలా. అక్కడ పూజారి చేసే మంత్రాన్ని చెవిలో పడితే ఆ 72,000 నాడుల్లో శక్తి పెరుగుతుంది. అంటే దైవ శక్తి అంటే కాంతి పెరుగుతుంది. ఆ కాంతి తగ్గుతుంది సంసారంలో. మనం ఈతి బాధలు, ఎన్నో బాధలు, సమస్యలు, నిద్రలేసి నిద్రపోయే వరకు మనకి సంసారంలో అనేక సమస్యలు ఉంటాయి. దీంతో మన శక్తి తగ్గిపోతూ వస్తుంది. పుట్టినప్పుడు యవ్వనం వరకు శక్తి పెరగద్ది, యవ్వనంలో వచ్చిన తర్వాత మళ్ళీ వృద్ధాప్యం వస్తుంది, శక్తి నశిస్తూ పోతూ ఉంటుంది. దీన్నంతా మనం బలపరుచుకోవాలా. మళ్ళీ శక్తి సంపాదించుకోవాలంటే మంత్రాలు వినాలా, పురాణాలు వినాలా. శివపురాణం విన్నా దాంట్లో అన్ని మంత్రాలు దైవత్వం ఉంటుంది. విష్ణు పురాణం, రామాయణం, భారతం, భాగవతం, ఇట్లా శ్రీనివాస కళ్యాణం, ఇట్లా ఎన్నో. గురువుని చేరితే గురువు సర్వదేవతా స్వరూపం. గురువు రెండు శ్వాసలు ఆడిస్తాడు. ప్రజలందరూ ఎడముక్కు కుడిముక్కు విడివిడిగా ఆడుతుంటుంది అందరికీ. అందువల్ల ఎడముక్కు వల్ల కోరికలు, వ్యామోహాలు, దుర్గుణాలు ఉంటాయి. అదే కుడిముక్కు వల్ల అహంకారం, అధికారం, పెత్తనం, నాకే ఉండాలనేది. ఈ రెండు గుణాలు అందరికీ ఉంటాయి. రెండు స్వరాలు కలిపేస్తే ఎడముక్కు వల్ల మనకి పెళ్ళిళ్ళు చేసుకోవడం కలిపావనుకో రెండు స్వరాలు ధ్యానంలో ప్రాణాయామంలో, నువ్వు విభీషణుడు అయిపోతావు లేదా రాముడు అవుతావు. రాముడి యొక్క గుణాలు మనకు వస్తాయి. అందులో సంపూర్ణ ఆరోగ్యం చేస్తే కేవలం పూజలే కాదు, ఈరోజు యూట్యూబ్ ఉంది, మనం ధ్యానం, ప్రాణాయామం ఇవన్నీ కూడా చూసుకుంటూ ముందు ధర్మంగా జీవించాలా. ప్రతి పక్కన వాళ్ళని కూడా మనం భగవత్ స్వరూపంగా చూడాలా. ప్రతి ఆరోగ్యాలన్నీ కూడా మంచిగా చూసుకొని మనం ఎక్కువ కూరగాయలు, పండ్లు, ఫలాలు తినాలా. ఈ మాంసాహారం అనేది త్వరగా ఆరోగ్యాన్ని దెబ్బతీస్తుంది. మనం మంచి ప్రవర్తనలో, మంచి ఇదిలో విశ్వప్రేమ ఉండాలా. మా విశ్వ అంతా కూడా భగవంతుడి స్వరూపమే. ఈడ కులాలు మతాలు ఏమి లేవు. వృత్తులను బట్టే ఈ కులాలు వచ్చినాయి మనకి. మనం చేసే పనిని బట్టే కులాలు వచ్చినాయి. కానీ మనం అంతా ఒకే కుటుంబం, వసుదైక కుటుంబం. అంతా ప్రేమతత్వాన్ని పెంచుకొని పోతేనే మనకు ఆనందం, సమాజం బాగా బాగుపడుతుందని అందరికి కూడా రాజరాజేశ్వరి విశ్వేశ్వర స్వామి షోడశ మహాలక్ష్మి స్వరూపిణి రాజరాజేశ్వరి దేవి యొక్క ఆశీస్సులు, కాశీ విశ్వేశ్వర ఆశీస్సులు అందిస్తూ ఓం శాంతి, ఓం శాంతి, ఓం శాంతి.